Abhaya news కు స్వాగతం. వార్తల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు అభయ న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వైసీపీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు టీడీపీ అధిష్టానం ప్రకటించిన బాదుడే బాదుడు, ఇదేం కర్మ, ఓటరు వెరిఫికేషన్ వంటి కార్యక్రమం కూడా ఉన్నారు. ఈయన ఎన్ఆర్ఐ. ఆ తర్వాత తంబళ్లపల్లికి చెందిన ఆడిటర్ మరికొంతమంది రేసులో ఉండగా ప్రస్తుతం ఎవరికి వారు ప్రయత్నాలు ముమ్మరం చే వీడియో ఆవిష్కరణ జరిగింది. అసు కల్చరల్ స్పోర్ట్స్ ఫెస్ట్ లో భాగంగా ప్రతి సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జాతీయ స్థాయిలో అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఎక్స్ప్లోర్ అతిథిగా faculty development centre coordinator J N T U professor press assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా కార్యక్రమంలో వారితో పాటు వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ వి వెంకటరమణ సమన్వయ.